శ్రీ సాయిరామ్. పంతొమ్మిది ఆరు జూలై నెల సనాతన సారథులు బాబావారి సందేశం తెలుసుకుందాం. సాయిరామ్. మానవుడు చిన్న పడవతో గొప్ప సముద్రమనే దాటవచ్చును. వేదమైననేమి శాస్త్రమైననేమి శ్రద్ధను మాత్రము వదలకూడదు. మంత్రము చిన్నదైనను శ్రవణ మనన నిధి ధ్యాసల వల్ల చేరవచ్చును, అనగా గురి చేరవచ్చును. ఒక ట్రాన్సిస్టర్ కానీ, రేడియో కానీ, వాచ్ కానీ, గ్రామ్ ఫోన్ కానీ నియంత్రణ విశేషాలు తెలియని వాళ్ళ చేతికిస్తే నిమిషంలో పాడు చేస్తారు. మానవ దేహం అనేది కూడా ఒక విచిత్రమైన యంత్రము. దానిని సక్రమంగా వినియోగించే విషయము తెలియకపోతే పాడైపోతుంది. దానికి శిక్షణ కావలెను. సత్యధర్మములే మానవుని స్వభావము. ఏ కష్ట నష్టాలు కానీ సుఖ దుఃఖాలు కానీ దాన్ని కదిలించవు. సినిమా స్క్రీన్ పైన ఎంత మంట కానీ ఎంత ప్రవాహము కానీ కనిపించినా కానీ మంట కాల్చదు, ప్రవాహము తడవదు కదా. సర్వజీవులపైన సమాన ప్రేమ మానవుని స్వరూపము. దీనిని తెలుసుకొని నిత్యానందములో నివసించే మార్గమున నారాయణాంశుడై అవతరించిన వ్యాసుల వారు అందించారు మనకి. అయితే హృదయ పాత్ర భక్తిరసముతో నిండి ఉండవలెను. కుండలో నీళ్లు పోసి దానిని ఒక చోట ఉంచితే కానీ దాన్ని ఒక చోట ఉంచితే గాలికి, వానకు, వేడికి దానిలో నీటి ప్రమాణం తగ్గిపోతుంది. ఆ కుండను మరియు నీటిలో ఉంచితే నీరు తగ్గదు. వెంట్రుకలు మందము కూడా ప్రమాణం తగ్గదు. వెంట్రుక ప్రమాణం మందం కూడా ప్రమాణం తగ్గదు. అట్లాగే సద్గుణ సదాచార సంపన్నుల సహవాసముతో సదా నివసిస్తూ ఉంటే తనలో ఉన్నటువంటి భక్తి తగ్గదు. తర్క వితర్కాలలో పడితే కొలనులోని బురద లేచి ఎట్టు పైనీరును మాలిన్యం చేస్తుందో అట్లాగే సందేహానుమానములు మనసులో పైకి లేచి ఆనందం అనేటువంటి దాన్ని నాశనం చేస్తుంది. స్వామి దివ్యోపన్యాసంలో అలాగే ఇతర సందర్భాలు ఇచ్చినటువంటి సూక్తులు కొన్ని తెలుసుకుందాం. మీరు ఆశలు పెంచుకుంటున్నారు, ఆదర్శాలు మర్చిపోతున్నారు, స్వార్థాన్ని పెంచుకుంటున్నారు, పరమార్థాన్ని మర్చిపోతున్నారు, దేహాభిమానం పెంచుకుంటున్నారు, దేశాభిమానాన్ని విస్మరిస్తున్నారు. మరొక సూక్తి, అయ్యో అమావాస్య వచ్చిందే అని చింతించకూడదు, పౌర్ణమి దినములు రానున్నాయని ఆనందించాలి. పౌర్ణమి దినములు రానున్నాయని ఆనందించాలి. కష్టము నుండి ఏ సుఖము లభిస్తుంది, కష్టములకు కూడా మీరు సిద్ధంగా ఉండాలి. మరొక సూక్తి, ప్రపంచాన్ని సర్వవిధములా రక్షించేది దైవభక్తి. ఏ ట్యాంకులు ఏ బాంబులు కానీ ప్రపంచాన్ని రక్షించలేవు. భక్తులు మాత్రమే ప్రపంచాన్ని రక్షించగలరు. భక్తిని పెంచుకోండి, దేశక్షేమాన్ని కాపాడండి. జై సాయిరామ్.
శ్రీలక్ష్మీరమణ నారాయణ నారాయణ వేదపారాయణ నారాయణ వేదపారాయణ శ్రీలక్ష్మీరమణ నారాయణ భవభయహరణ వందిత చరణ అలక నిరంజన నారాయణ వైదేహి మోహన నారాయణ వైదేహి మోహన నారాయణ.
సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు, సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.